ఈ నెల 20వ తేదీ సండే మార్కెట్ వార్షికోత్సవ వేడుకలు నెల్లూరు నగరంలోని స్థానిక నెల్లూరు పట్న రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో గౌరవ అధ్యక్షులు కిషోర్ బాబు మాట్లాడుతూ, గతం 40 సంవత్సరాల క్రితం నెల్లూరు పట్న రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సందర్భంగా మా అసోసియేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు, ఒకే ధర విధానంతో వ్యాపారాలు నిర్వహిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఈ నెల 20వ తేదీ రక్తదాన శిబిరం 40 వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా మాజీ కలెక్టర్ కె రాజు, ఝాన్సీ, చలంచర్ల భాస్కర్ రెడ్డి, నెల్లూరు నగరానికి చెందిన విశిష్ట అతిథులు పాల్గొంటారని తెలిపారు. కావున నెల్లూరు జిల్లాలోని ప్రజానికం అశేష సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
రోజు 91లో తగలబడ్డప్పుడు కలెక్టర్గా పనిచేసిన కె రాజు గారిని ఆహ్వానించాం. మీరు ఆ రోజు సీన్లో ఉండి సహాయపడ్డారు కనుక మిమ్మల్ని మేము పిలవాలని చెప్పి అనుకున్నామని చెప్పి చెప్పాము. ఆయన రావడానికి సిద్ధపడ్డారు. అట్లాగే నెల్లూరు టౌన్కు సంబంధించిన అనేక రంగాల్లో కృషి చేస్తున్న ఇంటి వాళ్ళు, పర్యావరణవేత్తలు, సైన్స్ ఉద్యమకారులు, ప్రజా సంఘాలకు సంబంధించిన ఇంటి వాళ్ళు అందరినీ కూడా ఈ సందేశాలు ఇవ్వడానికి మేము పిలవడం జరిగింది. అట్లాగే ఈ సందర్భంగానే సభ్యులకు సంబంధించిన దాంట్లో గతానికి విడగొట్టి ఇంకొక ఇది కూడా ఏం చేశామంటే, కుటుంబాలకు సంబంధించిన మహిళలకి, పురుషులకి అందరికీ కూడా ఆటల పోటీలు కూడా జరిపాము. ఈ కుటుంబాలకు సంబంధించి చదువుకునే పిల్లలు, మా ఆడపిల్లలు, మగపిల్లలు అందరికి కూడా ఇది కుటుంబాలన్నిటికీ సంబంధించిన పండుగగా 20వ తేదీన జరగబోతూ ఉన్నాం. అందువల్ల ఈ ఫంక్షన్కి నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అంతా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సంతోషంలో పాలు పంచుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ మార్కెట్లో ఏ ఏ పద్ధతులు అయితే అమలు జరుగుతున్నాయో ఆ అమలు జరిగే దానికోసం అని చెప్పి అందరూ సహాయ సహకారాలని తిరిగి యథాతథంగా కొనసాగించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చిందో ఇది కమర్షియల్ ఏరియా కిందికి మారిపోయింది. ప్రాక్టికల్గా ఇళ్ళు కమర్షియల్ కాంప్లెక్స్లుగా మారిపోయినాయి. వాళ్ళు వాళ్ళ పట్టా స్థలం దాకా షట్టర్లు పెట్టి, ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు ఏ రూల్ని అమలు జరిపి ఎరగరు. సెట్ బ్యాక్ ఏరియాలు ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది పార్కింగ్ కోసం. అదేమీ లేకుండా వాళ్ళు రోడ్లోకి ప్లాట్ఫారము మెట్లు రోడ్లోకి వచ్చారు. మీరు తొలగించమని చెప్పి మేము మున్సిపాలిటీకి నోటీస్ ఇస్తే వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. అప్పుడు ప్రత్యక్షంగా మేమే ఎదుర్కొని మెట్లు పగలగొట్టడం కోసం చెప్పి మీరు తీస్తారా మేము పగలగొట్టాలా అనే దగ్గరికి పోయి తీయించాము వాళ్ళ చేత. ఆ సందర్భంగా పోలీసులు అరెస్టులు కూడా చేశారు. అరెస్టులను కూడా ఎదుర్కొని ఆ మెట్లను తొలగించి రోడ్డు కుదించకపోయే ప్రయత్నాన్ని మేము అడ్డుకోగలిగాం. సరే, 2008లో మళ్ళీ ఇంకొక సంఘర్షణ జరిగింది.
టౌన్లో ఉన్న ఇంటి ఒక పేటకు సంబంధించిన ఇంటి వాళ్ళు బయట ఎక్కడో పక్కన వ్యాపారానికి అతనికి ఒక ముస్లిం వ్యాపారికి జరిగిన గొడవను ఆసరాగా చేసుకొని మార్కెట్ మీద దాడి చేశారు. ఆ సందర్భంగా కూడా ముద్దాయిల్ని అరెస్ట్ చేస్తారా లేదని చెప్పి ఆందోళన జరిగింది. 11 రోజుల పాటు మార్కెట్ మూతకు గురైంది. అధికార ఎమ్మెల్యే వాళ్ళకి మద్దతుగా నిలబడబట్టి పోలీసులు అరెస్ట్ చేయలేదు. ఆ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయకపోగా ఇక్కడ కూర్చున్న శరవణ్ణి ఆ రోజు మాటలు పెరగకుండా ఉండటం కోసం ఏం చేయాలి అన్నప్పుడు ఒకే రేట్ అనేటిది పెట్టి దాని మీదనే నిలబడి అమ్మేయండి, దానికి మొత్తంగా పూనుకుందాము అనేటిది జనరల్ బాడీలో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. 2008 చివరి నుంచి ఈ రోజు దాకా మార్కెట్లో ఫిక్స్డ్ రేట్ అనేది అమలు జరుగుతుంది. అందువల్ల బేరసారాలకు సంబంధించిన సమస్య ఏం లేదు. అనేక సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలు కూడా ఎన్నో నిర్వహించడం జరిగింది. దాదాపు 20 ఏళ్ళ నుంచి ఈ 20 ఏళ్ళుగా సంవత్సరానికి రెండో మూడో రక్తదాన శిబిరాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సూత్రాన్ని పెట్టుకొని ప్రజలతో స్నేహ ప్రస్థానాన్ని సాగిస్తూ ఉన్నాం. ఒకళ్ళ భారత కార్మిక సంఘాల సమాఖ్య ఏఐఎఫ్ దాన్ని ఆ వీధిని ఆయన సొంత అవసరాల కోసం వాడుకునే ఉంటాడు. ఎప్పుడైతే మార్కెట్ వచ్చిందో ఆయన అవసరాలు దెబ్బతిని దాన్ని ఎత్తేపించడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేశాడు. ఒక 4-5 సంవత్సరాలు ఇది నడిచింది. దాన్ని ఎదుర్కొని మేము నిలబడ్డాం.